ఆదివారం జరిగిన మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో భారత్ విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. దక్షిణాఫ్రికా జట్టును యాభై రెండు పరుగుల తేడాతో ఓడించి తొలిసారి టైటిల్ సాధించింది. సుదీర్ఘ నిరీక్షణకు తెరదించింది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి కార్యాలయం భారత మహిళా క్రికెట్ జట్టుకు ఆహ్వానం పలికింది. ప్రధాని మోదీతో భేటీ అయ్యేందుకు అవకాశం కల్పించింది. దీంతో బుధవారం ఆటగాళ్లంతా వెళ్లి మోదీని కలిశారు. బుధవారం ముంబై నుంచి ఢిల్లీకి వెళ్లిన భారత మహిళల జట్టు సాయంత్రం ఢిల్లీలోని సెవెన్లో కళ్యాణ్ మార్గులోని ప్రధాని నివాసానికి చేరుకుంది. అనంతరం captain Harmanpreet Kaur World Cup ట్రోఫీతో ఫోటోలకు పోజులిచ్చింది. ఆ తర్వాత ప్రధాని మోదీ ప్రపంచ ఛాంపియన్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా టీమిండియా ప్లేయర్లు తమ సంతకాలతో కూడిన నమో జెర్సీని ప్రధానికి కానుకగా ఇచ్చారు. మహిళల వన్డే ప్రపంచ కప్ టైటిల్ సాధించినందుకు క్రికెటర్లకు మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ టోర్నీలో వరుసగా మూడు మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత పుంజుకున్న తీరు అద్భుతమని కొనియాడారు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ను సైతం ఎదుర్కొని ఆటతోనే అన్నిటికీ సమాధానం చెప్పారని ప్రశంసించారు. ఫిట్ ఇండియా సందేశాన్ని దేశమంతా వ్యాప్తి చేయాలని ఈ సందర్భంగా మోదీ హర్మన్ప్రీత్ సారథ్యంలోని భారత జట్టుకు పిలుపునిచ్చారు. ఊబకాయం వల్ల వచ్చే సమస్యలు, ఫిట్గా ఉండడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ప్రచారం కల్పించాలని సూచించారు మోదీ. ప్రధానితో టీమిండియా ప్లేయర్లు సమావేశమైన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.